హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijayalakshmi cooking and vlogs. ఈరోజు అయితే నేను కేజీ చికెన్ పకోడా అయితే తయారు చేయబోతున్నాను. ఇక సూపర్ టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీ కొలతలతో చూపిస్తాను, చూసేయండి. మరి ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక చికెన్ పకోడా తయారీ విధానం అయితే చూసేయండి. చూడండి, ముందుగా కాస్త పసుపు వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. చూడండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. కాస్త అలా వేసేసుకుంటే సరిపోతుంది. ఇక red chilli powder, red chilli powder స్పైసీగా తగినంత వేసేసుకోండి. మా ఇంట్లో అయితే కాస్త కారం తక్కువే తింటారు, అందుకనే కాస్త తక్కువ వేసాను. ఇక అలాగే గరం మసాలా పౌడర్ కొంచెమే ఉంది, ఒక టేబుల్ స్పూన్ అంతా వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే గ్రీన్ చిల్లీ రెండు చీల్చిన గ్రీన్ చిల్లీ, అలాగే పచ్చి కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒకటిన్నర టేబుల్ స్పూన్, కేజీ కదా, ఒకటిన్నర టేబుల్ స్పూన్ పడుతుంది అనమాట. ఒకటిన్నర టేబుల్ స్పూన్ పడుతుంది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇక కాస్త జీలకర్ర పొడి అన్న వేసుకోవచ్చు, లేదంటే ఇలా నలుపుకొనన్నా వేసుకోవచ్చు. చూడండి, ఇక గుడ్డు కొట్టేసుకోవాలి. చూడండి, గుడ్లు అయితే రెండు వేసుకుంటున్నాను. అలాగే ఫుడ్ కలరు మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేను ఒకసారి బాగా కలిపేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఇలా చేసేసుకోండి, సూపర్ టేస్టీతో చాలా బాగుంటుంది. కేజీ కొలతలు ఇవి. చూడండి, ఇలా బాగా ముక్కలకి కారం ఉప్పు బాగా అంటేలా ఇలా బాగా కలిపే కలిపేసుకోవాలి. ఇక అన్నీ వేసేసుకొని కలుపుకున్నాం కదా. ఇక అలాగే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లంత శనగపిండి, అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక నాలుగు టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, అలాగే రెండు టేబుల్ స్పూన్ బియ్యం పిండి. ఇక అన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక ముక్కలకి బాగా మసాలాలు ఇలా కార్న్ఫ్లవరు ఇవన్నీ బాగా అంటేలా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. చూడండి, ఇంకా బాగా కలిపేసుకున్నాం కదా. ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు, లేదంటే బయట అయినా పెట్టేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇక నేనైతే ఫ్రిడ్జ్లో పెడతా ఉన్నాను ఒక రెండు గంటల పాటు. ఇక మూత పెట్టేసి పెట్టేసుకుందాం. చూడండి, ఇక రెండు గంటల సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం కదా, ఇలా వచ్చిందనమాట బాగా. ఇక మనం పకోడీ అయితే వేసేసుకుందాం. ఇక ఒకసారి బాగా కలిపేసుకొని వేసేసుకుందాం. ఇక చూడండి, బాగా రెండు గంటల సేపు నానబెట్టుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదా, ఇక వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసుకోవాలి. ఒకసారి ఇక బాగా ఇలా రివర్స్ చేసేసుకుందాం. ఇలా రోస్ట్లా రావాలండి బాగా. చూడండి, ఇంకా సేపు అయిన తర్వాత తీసేసుకుందాం. ఇక మనకి చికెన్ పకోడా అయితే చూడండి, ఇక మనకి చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. ఇక ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చూడండి, రోస్ట్గా కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో కదా. తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. చూడండి, కాస్త కరివేపాకు గోడెంబి ఇలా మనం ఫ్రై చేసుకుందాం. దూరం ఉండి ఇలా అనుకోవాలన్నమాట, లేదంటే చిట్లుతాయి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇక ప్లేట్లో వేసేసుకుందాం. వావ్, ఇక టేస్ట్ ఎలా వచ్చాయో చూద్దామండి. బా సూపర్ అండి, చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉన్నాయా. బా సూపర్ అండి, చాలా బాగా వచ్చాయి. ఇదే కొలతలతో చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. అంతేనండి, మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.